గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మహిళా నాయకత్వాన్నిపెంచి వారిని రాజకీయంగా ప్రోత్సహిస్తామని ఎమ్మెల్యే గల్లా మాధవి హామీ ఇచ్చారు. గురువారం గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో మహిళా నేతలతో ఎమ్మెల్యే గల్లా మాధవి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలను అడిగి సమస్యలను తెలుసుకున్నారు. డివిజన్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని, చేయవలసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చించారు. ప్రధానంగా శానిటేషన్ సమస్య అధికంగా ఉందని ఎమ్మెల్యే దృష్టికి మహిళలు తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ మహిళా శక్తికి తిరుగులేని మహిళా శక్తికి తిరుగులేదని నిరూపించారని, చంద్రబాబు అరెస్టు సమయంలో మహిళలు రోడ్డెక్కి తమ నిరసన తెలియజేశారని, ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించడం మహిళల పాత్ర కీలకమని అన్నారు. మహిళలు ఆర్థికంగా ఎదగడానికి చంద్రబాబు నాయుడు ఎంతో సహకరించారని, మహిళా పక్షపాత ప్రభుత్వం తమదేనని అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో మహిళా నాయకత్వం పెరగాలని, మహిళలు కూడా క్రియాశీలక రాజకీయాలలో చురుకైన పాత్ర పోషించాలని, దీనికి తాను సహక దీనికి తాను కూడా సంపూర్ణ సహకారం అందిస్తానని ఎమ్మెల్యే గల్లా మాధవి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నేతలు పాల్గొన్నారు.